సింధూరాన్ని చెరిపేస్తే అది ఏ విధంగా ఉంటుందనేది ఒక ట్రైలర్ లాగా నరేంద్ర మోడీ గారు పాకిస్తాన్ ఉగ్రమూకల మీద దాడి చేసి చూపించడం జరిగింది. దీన్ని ఎటువంటి కుల మతాలకి ముడిపెట్టకుండా ఏ స్త్రీలను అయితే వాళ్ళు హింస పెట్టారో అదే స్త్రీల చేత యుద్ధం చేయించి వాళ్ళని తుదముట్టించడం జరిగింది. ఇది ప్రపంచంలో ఉన్న ప్రతి ఉగ్రమూకలకి కూడా ఒక గుణపాఠం కావాలని ప్రతి భారతీయుడు కూడా కోరుకుంటున్నాడు. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా మనందరం కూడా రుణపడి ఉండాల్సింది సైనికులకి. పగలనక, రాత్రనక, ఎండనక, వాననక వాళ్ళ ప్రాణాలు లెక్కించకుండా మన ప్రాణాల రక్షణ కోసం ఇరవై నాలుగు గంటలు పోరాడుతున్న ప్రతి భారతీయ సైనికుడికి కూడా అన్ని పార్టీల తరఫున మేమందరం కూడా సెల్యూట్ చెప్తున్నాం. అదేవిధంగా ఈరోజు జగ్గంపేటలో జరిగిన ఈ కార్యక్రమంలో కూడా చాలామంది పాల్గొనడం జరిగింది. ఇది ఒక ట్రైలర్ మాత్రమే. భారతదేశం మీద దాడి చేస్తే ఏ విధంగా ఉంటుందనేది ప్రపంచానికి చాటి చెప్పడం జరిగింది. ఇక మీదటన్నా ఉగ్రమూకలందరూ కూడా తోక ముడుచుకొని సామాన్య జనాలను కలుసుకొని సామాన్య ప్రజానీకాన్ని ఇబ్బంది పెట్టకుండా ఉంటే బాగుంటుంది. లేదంటే భారతదేశంలో ఉన్న ప్రతి పౌరుడు కూడా ఒక సైనికుడై పక్కనున్న దాయాది దేశాన్ని చరిత్ర పుటల్లో లేకుండా చేస్తుందనేది ఒక వార్నింగ్గా భావించాలని మేము భావిస్తున్నాం. అదేవిధంగా మరీ ప్రత్యేకంగా ఒక మతాన్ని ఆపాదించుకొని వాళ్ళ యొక్క ఎవరు చెప్పడానికి నోటితో చెప్పడం విధంగా హిందువులని కనుక్కుని చెప్పడం అనేది చాలా హేయమైన చర్య. దీన్ని ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలు కూడా ఖండించినాయి. ఇక మీద ఇటువంటి చర్యలు జరగకుండా ఉండాలని, అటువంటి చర్యలు జరిగితే ఈ దాడులన్నీ ఆపరేషన్ సింధూర్ లాగా అనేక కార్యక్రమాలు జరుగుతాయని తెలియజేయడం జరిగింది. భారత్ మాతాకి.